అది బ- నా పేరు నవీన్, బడభీమగల్ గ్రామం. ఆ, మేము ఈ కృష్ణ వెరైటీ పెట్టినాము. ఆ, చాలా బాగుంది. ఎన్నో వెరైటీలు పెట్టినాం కానీ మేము వేసుకిన అది కూడా ఆనకాలం మంచిగా వస్తుండే కానీ వేసుకిన ఈ క్రాప్ పెట్టినాము. ఈ కృష్ణ వెరైటీ పెరుగుడు కూడా మంచిగా పెరిగింది. ఇప్పుడు ఇది మేము వేసి ఒక నూట పది రోజులు అవుతుంది. నూట పది రోజులు అయింది. కొన్ని రోగాలకు తట్టుకున్నది ఎక్కువ. ఇప్పటికైతే మొన్న ఉష మందు తప్ప ఏం కొట్టలేము దీనికి. అంత మంచిగానే ఉంది ఇది క్రాప్ అనే ఆ, పెరుగుడు కానీ రోగాలకు గొలక కూడా పిలకలు కూడా మంచిగా వచ్చినాయి ఈసారి. ఈ నా గంట కూడా మంచిగా పోసింది. ఓకే ఉన్నది ఈ వెరైటీ. ఎన్నో వెరైటీలు పెట్టినాము. ఆ వెరైటీల కన్నా రోగాలకు తట్టుకున్నాడు, మళ్ళీ నీళ్ళకు కూడా మంచిగా తట్టుకుంటుంది. నీళ్ళు కొంచెం ఎద్దం మద్దం ఉన్నా కానీ అప్పుడు ఇప్పుడు పెట్టినా కానీ ఆయనతో పూర్తి మాకు మంచిగానే ఉంది ఈ వెరైటీ. ఇది చాలా బాగుంది. నూట పది రోజుల ఇప్పటికి పెట్టి ఓకే. దీని
పేరు కొట్టాల మోహన్. కృష్ణ వెరైటీ తీసుకున్నాం. ఏసంగి చాలా బాగున్నది. సన్న రకం తీసుకున్నాం అని ఈ కృష్ణ సీడ్ బాగున్నది. గుల్క కూడా మంచిగా ఉన్నది. పిలకలు కూడా మంచిగా నచ్చినాయి. గంట పెరుగుదల కూడా మంచిగానే ఉన్నది. కృష్ణ వెరైటీ చాలా బాగుంది. కృష్ణ సీడ్ రైతులు వాడుకోవచ్చు. ఏసంగి పంట అయితే చాలా బాగుంది. కృష్ణ సీడ్ వాడుకోవచ్చు. పంట చాలా బాగుంది.